Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో అయిపోయే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అప్పటికప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ని చేసుకున్నారనుకోండి, ఫ్లఫీగా టేస్టీగా భలే ఉంటాయి. సో ఎప్పుడు తినే టిఫిన్స్ నార్మలే కాబట్టి ఒకసారి న్యూ స్టైల్లో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, హెల్దీ టేస్టీ. సో ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, పావు table spoon red chilli flakes వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు మైదా పిండిని కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు మిక్స్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని టూ టేబుల్ స్పూన్స్, సన్నగా కట్ చేసిన క్యారెట్ని టూ టేబుల్ స్పూన్స్, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసిన క్యాబేజీ, టూ టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసిన క్యాప్సికము, ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గంటి బ్యాటర్ని వేసుకోండి. వేసుకొని మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వరకు స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని పది నిమిషాల పాటు వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత వన్ సైడు కాలిన తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. ఇలా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ దీన్ని చక్కగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే ఇంకోటి కూడా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఒక గంటి బ్యాటర్ని వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని పది నిమిషాల పాటు వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత వన్ సైడ్ కాలిన తర్వాత మరో సైడ్కి ఫ్లిప్ చేసుకొని బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. దీంతో పాటు మంచింగ్ కోసం నేను ఒక డిప్పుని చేశాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూను మయోనీస్ని, పావు టేబుల్ స్పూను సిజ్వాన్ చట్నీని, వన్ టేబుల్ స్పూను తందూరి మైనస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీంతోపాటు ఇచ్చేసేయండి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో మార్నింగ్ టైం హరీబరీగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.